SIVA TELUGU VELUGU ఛానల్కు స్వాగతం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు మనం టెట్ అభ్యర్థుల కోసం తెలుగు 60 మార్కులకి ఏ విధంగా చదవాలి, ఆ 60 మార్కులకు వచ్చే అంశాలు ఏంటి, వాటిని క్లుప్తంగా వివరించడం జరిగింది. 48 మార్కులు. మొదటి వీడియోలో సాహిత్య చరిత్ర, భాషా చరిత్ర చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు 6 నుంచి 10వ తరగతి వరకు పాఠ్యపుస్తకాల్లోని అంశాలు అనగా పాఠ్యభాగ నేపథ్యాలు, ఉద్దేశాలు, సందర్భాలు, పాత్రలు, కవిపరిచయాలు, ఇతివృత్తాలు, ప్రక్రియలు. 2 పదజాలం, అర్థాలు, పర్యాయపదాలు, నానార్థాలు, ఉత్పత్తి అర్థాలు, ప్రకృతి వికృతులు, జాతీయాలు, సామెతలు, పొడుపు కథలు, భాషాంశాలు, సంధులు, సమాసాలు, ఛందస్సు, అలంకారాలు, పదం, ప్రాతిపదిక, భాషాభాగాలు, విభక్తులు, వ్యాకరణ పరిభాషిక పదాలు. ఈ విధంగానే పఠనావగాహన, అపరిచిత పద్యం, అపరిచిత గద్యం, ఇవన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. వీటిలో ఏ ఏ అంశాల నుంచి ఏ ఏ ప్రశ్నలు వస్తాయి, ఎలా వస్తాయో ఇప్పుడు కూలంకషంగా చర్చిద్దాం. మొదటిది పాఠ్యభాగ నేపథ్యాలు, ఉద్దేశాలు, సందర్భాలు, పాత్రలు, కవిపరిచయాలు, ఇతివృత్తాలు, ప్రక్రియలు. మరి నేపథ్యం, ఒక పాఠ్యాంశం ముందు ఏం జరుగుతుందో చెప్పేదే నేపథ్యం. ఎందుకంటే మీకు ఇక్కడ జలియన్వాలా బాగ్ నేపథ్యం ఇచ్చాను చూడండి. ఆ నేపథ్యాన్ని జాగ్రత్తగా చదివి అక్కడ ఏం జరిగింది, ఎందుకు జరిగింది. ఉద్దేశం, మనకి ఇక్కడ ఉపన్యాస కళ అనే పాఠం యొక్క ఉద్దేశం ఇవ్వడం జరిగింది. మరి అసలు ఆ పాఠాన్ని మనం ఎందుకు పెడుతున్నారు, ఏ ఉద్దేశంతో పెడుతున్నారు, అది ఏ మార్పుతో ఆశించి విద్యార్థి దగ్గర ఏ లక్ష్యాన్ని నెరవేర్చడం కోసం పెడుతున్నారు. సందర్భాలు, మనకి ఇల్లలగ్గానే పాఠంలో ఆమె శారద పేరు మర్చిపోతుంది. మరి అలాంటి ఆమె ఫస్ట్ ఎవరిని అడిగింది, ఏ సందర్భంలో అడిగింది. పాత్రలు, అదేవిధంగా మనకి ఉపన్యాసకాల్లో ఏ ఏ ఆమె వాళ్ళ గురించి, ఎవరి వ్యక్తుల గురించి చెప్పారు. కవి పరిచయాలు, మరి ఇవన్నీ కూడా మనం జాగ్రత్తగా చదవాలి. కవి పరిచయాల గురించి ఇప్పుడు కవి పరిచయం, మరి ఇక్కడ ఎర్రన కవి పరిచయం ఇవ్వడం జరిగింది. మనకి ప్రత్యక్ష దైవాలు పాఠం, ఇందులో మనకి ఏ విధంగా ఎర్రన యొక్క పూర్తి వివరాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్న ప్రతి పాఠంలో ఉన్న కవి గురించి క్షుణ్ణంగా చదవాలి. ఇక్కడ చూడండి, శంభుదాసుడు అనే బిరుదు గల కవి ఎవరు? ఎర్రన. ప్రక్రియ వ్యాసం. మరి వ్యాస ప్రక్రియని ఎట్లా ఉపయోగిస్తున్నాం? అసలు వ్యాసం అంటే ఏంటి? దేన్ని వ్యాసం అంటారు? ఏ పాఠం వ్యాసానికి సంబంధించింది? మనకి ఉపన్యాస కళ అనేది ఒక వ్యాసం. కాబట్టి ఈ విధంగా ఏ పాఠం ఏ ప్రక్రియకు చెందింది అనేది కూడా ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని చదవాలి. ఉదాహరణకి 8th క్లాస్లో సందేశం అనే పాఠం ఉంది. ఇది ఏ ప్రక్రియ అంటే ఖండకావ్యం. మరి ఖండకావ్యం అంటే ఏంటి? ఈ విధంగా మనం ప్రక్రియల్ని, ఇతివృత్తాలని, కవి పరిచయాలన్నింటినీ కూడా క్షుణ్ణంగా చదవాలి. పాఠ్యపుస్తకాలని బాగా 1కి 4 సార్లు చదివితే ప్రశ్న పోకుండా ఉంటుందని మా ఉద్దేశం. కాబట్టి చక్కగా ప్రతి కవి గురించి కూడా క్షుణ్ణంగా చదువుకోవాలి. తర్వాతి అంశం పదజాలం, అర్థాలు, పర్యాయపదాలు, నానా అర్థాలు, వీటి గురించి ఇక్కడ చెప్పుకుందాం. మరి మనకి పాఠ్యపుస్తకాల్లో ప్రతి పాఠం చివర 5 అర్థాలు లేక 6 అర్థాలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పాఠ్యపుస్తకం చివర కూడా అర్థాలు, పర్యాయపదాలు, నానా అర్థాలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఉత్పత్తి అర్థాలు, ప్రకృతి వికృతులు, జాతీయాలు, సామెతలు, పొడుపు కథలు, వీటన్నిటినీ కూడా మనకి పాఠ్యపుస్తకాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఉంచుకొని మనం ఉదాహరణకి ఇక్కడ నేను కొన్ని పెట్టాను. అరి అనే పదానికి నానా అర్థం చేసినట్లయితే శత్రువు, చక్రం, పన్ను అని ఉంది. కృప అనే పదానికి పర్యాయపదాలు చూసినట్లయితే దయ, కనికరం, జాలి అని ఉంది. అభిరుచి అంటే అత్యాసక్తి, అపేక్ష అంటే కాంక్ష, కోరిక. ఇలా అర్థాలు ఇవ్వడం జరిగింది. మనకి పాఠ్యపుస్తకంలో ఉన్న ప్రతి అంశాన్ని కూడా క్షుణ్ణంగా చదవాలి. తర్వాతి అంశం ఉత్పత్తి అర్థాలు, ప్రకృతి వికృతులు. ఉదకం ద్రవమై ఉండునది అనగా నీరు. ప్రకృతి వికృతులు, ప్రకృతి అంటే తత్సమ పదాలు, వికృతి అంటే ఆచిక పదాలుగా చెప్పుకోవడం జరుగుతుంది. గృహము, గీము. మనకి పాఠంలో ఉన్న ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా చదవాలి. తర్వాత భాషాంశాలు: సంధులు, సమాసాలు, ఛందస్సు. ఇందులో జాతులు, ఉపజాతులు, వృత్తాలు ఇవ్వడం జరిగింది. అలంకారాలు, శబ్దాలంకారాలు, అర్ధాలంకారాలు. ఈ విధంగానే పదము, ప్రాతిపదిక, భాషా భాగాలు, విభక్తులు, వ్యాకరణ పారిభాషిక పదాలు లేక పరిభాషిక పదాలు రెండు ఒకటే, మనం వేరు వేరు అనుకోకూడదు. పరుషాలు, సరళాలు. ముఖ్యంగా ఇక నేను కొన్ని సందుల గురించి ఉదాహరణలు మాత్రమే చెప్తూ ఉన్నాను, సమాసాలు లక్షణాలు చెప్తున్నాను. చూడండి, సందులు: గురూపదేశము, గురు ప్లస్ ఉపదేశము, సవర్ణ దీర్ఘ సంధి. మహర్షి, మహా ప్లస్ ఋషి, గుణసంధి. ఏకైక, ఏకా ప్లస్ ఏక. ఇది అందరం మనం అనుకుంటాం ఆమ్రేడ్ సంధి అని, కాదు, వృద్ధి సంధి. ఎందుకు సార్? ఏకా ప్లస్ ఏకా ఇవి రెండు కూడా సంస్కృత పదాలు కాబట్టి ఇది వృద్ధి సంధి అవుతుంది. అభ్యుదయం, అభి ప్లస్ ఉదయం, అనాదేశ సంధి. అదేవిధంగా సమాసాలకు ఉదాహరణలో లక్షణాలు చెప్తే చాలు, ఆ సమాసాన్ని మనం ఈజీగా గుర్తుపట్టవచ్చు. ఉభయ పదార్థ ప్రధానం కల సమాసాన్ని ద్వంద్వ సమాసం అంటారు. తల్లిదండ్రులు, బాలబాలికలు. సంఖ్యావాచకం పూర్వపదం గల సమాసాన్ని ద్విగు సమాసం అంటారు. అష్టదిగ్గజ కవులు, 7 రోజులు. ఈ విధంగా ఉత్తర పద ప్రాధాన్యం గల సమాసాన్ని తత్పురుష సమాసం అంటారు. రామబాణం, రాముని యొక్క బాణం. ఇలా ఏవైనా కావచ్చు. మాట నేర్పు, మాట యందు నేర్పు. విశేషణం విశేష్యం కలిసి ఉండే సమాసాన్ని కర్మధారయ సమాసం అంటారు. మరి విశేషణం అంటే ఒక గుణాన్ని తెలియజేసేది, విశేషం అంటే నామవాచకం, పేరు. ఉదాహరణకి మంచి బాలుడు, మంచి అనేది ఒక విశేషణం, బాలుడు అనేది నామవాచకం అని చెప్పుకోవచ్చు. లేక మంచి గుర్రం, మంచిదైన గుర్రం, నల్ల గుర్రం, తెల్ల గుర్రం. అన్ని పదార్థ ప్రాధాన్యం గల సమాసాన్ని బహువ్రీహి సమాసం అంటారు. మరి మనకి ఒక పదాన్ని గుర్తించి ఇచ్చి దీనికి ఏ సమాసమో గుర్తించమన్నాడు. చంద్రముఖి, చంద్రుని వంటి ముఖం కలది, ఎవరైతే వాళ్ళు ఇది ఏ సమాసం అని అడుగుతారు. అంతేకాని మనకి ఎక్కడెక్కడ లేని అడగడు. పాఠ్య పుస్తకాల్లో జాగ్రత్తగా చదవాలి. మనకి ఇంటర్మీడియట్ స్థాయి వరకు కూడా టెట్ 6 నుంచి 10 తరగతులు, ఇంటర్మీడియట్ కూడా కొంచెం చదువుకుంటే మంచి అవగాహన ఉంటుంది. సమాసంలో పూర్వపదము అవ్యయంగా ఉండి అదే ప్రధానమైన సమాసాన్ని అవ్యయీభావ సమాసం అంటారు. మరి అవ్యయాలు లింగ వచన విభక్తులచే మార్పు చెందిన వాటిని అవ్యయాలుగా చెప్పుకోవడం జరుగుతుంది.
ఈ విధంగా మనకి అవ్యయీభావ సమాసం యథాశక్తి, శక్తిని అనుసరించి, అనుకూలం, కూలమును అనుసరించి, ఈ విధంగా ఆబాల గోపాలం, బాలుడి నుండి గోపాలుని వరకు ఈ పదాలన్నీ కూడా అవ్యయీభావ సమాసాలు అవుతాయి. తర్వాత అంశం ఛందస్సు. పద్యాలు రాయటానికి ఉపయోగించే విధానాన్ని ఛందస్సు అంటారు. ఛందస్సుని మొట్టమొదట సంస్కృతంలో రచించిన వేదాల్లో ఉపయోగించారు. వేదముల యొక్క అంగములు అనబడు 6 వేదాంగములలో ఛందస్సు ఒకటి. వేదత్రయాన్ని ఛందస్సు అని కూడా అంటారు. కావ్య నిర్మాణానికి వాడబడేది ఛందస్సు. ఈ ఛందస్సులో మనకి ముఖ్యంగా జాతులు, ఉపజాతులు, వృత్తాలు అని 3 రకాలుగా విభజించడం జరిగింది. ఇందులో జాతులు, ఉపజాతులు, వృత్తాల గురించి చెప్పుకుందాం. జాతులు మాత్రాగణంతో ఉపగణములతో శోభిల్లును. జాతులకు కూడా యతిప్రాస నియమాలు ఉన్నాయి. కందము, ద్విపద, తర్వోజ, అక్కర్లు, ఉత్సాహము, ఇవన్నీ కూడా జాతి పద్యాలుగా చెప్పుకోవడం జరుగుతుంది. ఉపజాతులు తేటగీతి, ఆటవెలది, సీసము, వీటిని ఉపజాతులుగా చెప్తున్నారు. వీటిలో ప్రాస నియమం ఉండదు. వృత్తాలు ఉత్పలమాల, చంపకమాల, మత్తేభం, శార్దూలం, మర్తకోకిల, పంచచామరం. ఈ విధంగా మనకి వృత్త పద్యాలు మనకి ఖచ్చితంగా 10వ తరగతి స్థాయి వరకు ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఘన విభజన ఇచ్చే అవకాశం చాలా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఒక పద్య పాదం ఇచ్చి ఇది ఏ పద్యమో గుర్తించండి అంటాడు. జాగ్రత్తగా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత అంశాలు అలంకారాలు. వృత్యానుప్రాస, చేకానుప్రాస, లాటానుప్రాస, అంత్యానుప్రాస, యమకము, ముక్తప్రదకస్తము. వీటిని శబ్దాలంకారాలుగా చెప్పడం జరుగుతుంది. మరి శబ్దాలంకారాలన్నింటినీ మనం అనేకసార్లు వివరించడం జరిగింది కాబట్టి ఈ శబ్దాలంకారాలకి ఒక్కొక్క ముఖ్య పదం ఉంది, అదేమిటో చూద్దాం. వృత్యానుప్రాస ఒక హల్లు మరలా మరలా రావటం. లక్ష్య భక్ష్మంలో భక్షించిన లక్ష్మయ్యకి ఒక భక్ష్యము లక్ష్యమా అనేది వృత్యానుప్రాస. చేకానుప్రాస హల్లుల జంట వెంట వెంటనే వస్తే అది చేకానుప్రాస. అనాథనాథ నందనందన నీకు వంద వందనాలు, వెంట వెంటనే వస్తుంది, అర్ధభేదం వచ్చింది. లాటానుప్రాస తాత్పర్య భేదం వస్తే అది లాటానుప్రాస. శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, కాబట్టి శ్రీనాథుని వర్ణించే నాలుకే గొప్ప నాలుక. అంత్యానుప్రాస అదే పదం చివర లేక పాదాంతం చివర వస్తే అది అంత్యానుప్రాస అవుతుంది. కదిలేది కదిలించేది, మారేది మార్పించేది, పెన్నిద్దరిని వదిలించేది, మన ముందుకు సాగించేది, పరిపూర్ణ బతుకునిచ్చేది. ఇలా చివర ఒకే అక్షరం వస్తే దాన్ని అంత్యానుప్రాస అంటారు. యమకం అర్ధభేదం ఉన్న పద సమూహం వ్యవధానంతో వస్తే దాన్ని యమకం అంటారు. ఒక్కొక్కసారి వెంట వెంటనే కూడా రావచ్చు.
ఈ విధంగా మనకి రవి పెరుగు తిని పెరిగాడు, పెరుగుతాడు. ఈ విధంగా ఒక పదము వెంట వెంటనే మధ్యలో వ్యవధానంతో వస్తుందాన్ని యమకం అని చెప్పడం జరుగుతుంది. ముక్త పదగ్రస్తం, ముందు విడవబడిన పదాన్ని మరలా వెంటనే గ్రహించే దాన్ని ముక్త పదగ్రస్తం అని చెప్పడం జరుగుతుంది. సుదతీ నూతన మదన మదన పూర్ణ మణిమయ సదన సదనాగేంద్ర నిబహార అని చెప్పి మనకి పద్యం చెప్పడం జరుగుతుంది. అంటే మొదటి పాదంలో ఇవ్వబడిన విడిచిపెట్టబడిన పదాన్ని మరలా గ్రహిస్తున్నాం కాబట్టి వీటిని శబ్దాలంకారాలుగా చెప్పుకోవడం జరుగుతుంది. ఒక వాక్యం ఇచ్చి అందులో అలంకారాన్ని గుర్తించమనవచ్చు, లేదా లక్షణం ఇచ్చి అలంకారం రాయమని చెప్పచ్చు, లేకపోతే అలంకారం పేరిచ్చి లక్షణాన్ని గుర్తించమని కూడా అడగచ్చు. ఏ విధంగా అడిగినా మీరు పెట్టడానికి రెడీగా ఉండండి, కత్తుల్లాగా చదవండి. తర్వాత అర్ధాలంకారాలు అనేక రకాలు ఉన్నాయి. ముఖ్యంగా నేను ఒక 4 అంశాలు ఇక్కడ ప్రస్తావిస్తున్నాను. మీరు పాఠ్యపుస్తకంలో ఉన్న ప్రతి అలంకారాన్ని, పాఠ్యపుస్తకం చివర ఉన్న ప్రతి వాక్యంలో ఉన్న అలంకారాన్ని జాగ్రత్తగా చదవాలి. మనకి చెప్పని పాఠ్యపుస్తకంలో ఉన్న ప్రతి పద్యంలోని అలంకారాన్ని అడగొచ్చు, మీరు అడిగి తెలుసుకోండి. ఉపమా అలంకారం, పోలిక చెప్తే అది ఉపమా అలంకారం అవుతుంది. తర్వాత దీంట్లో ఉపమేయం, ఉపమానం, ఉపమావాచకం, సమాన ధర్మం 4 అంశాలు ఉంటాయి. ఓ కృష్ణ, నీ కీర్తి హంసవలే ఆకాశగంగ యందు మునుగుచున్నది. మరి ఇందులో ఉపమేయం ఏంటయ్యా? కీర్తి. మనం ఏదైతే వర్ణిస్తున్నామో అది ఉపమేయం, అది గుర్తుపెట్టుకోండి. ఒక వాక్యం ఇచ్చి ఇందులో ఉన్న ఉపమేయం గుర్తించండి అంటాడు. ఏందయ్యా ఉపమానం? మనం అలంకారాలు చదువుకుని వెళ్తాం, వాడే ఉపమేయం అడుగుతాడు, ఏంది పరిస్థితి? అందుకే చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కటి మనం గుర్తుపెట్టుకోవాలి. ఉపమానం దేంతో పోలుస్తున్నాడు? పోలిక చెప్పడానికి తెచ్చుకున్న వస్తువు ఉపమానం. అదేంటి? హంస. ఉపమా వాచకం వలె, పోలే, భంగి, కరణిన్ ఇలాంటి అనేకమైన పదాలను మనం ఉపయోగిస్తాం, వాటిని ఉపమా వాచకం అంటారు. సమాన ధర్మం ఉపమేయంలో ఉపమానంలో రెండింటిలో ఉంటుంది. ఆమె ముఖం చంద్రబింబం వలె అందంగా ఉంది. మరి ఏంటి ఇక్కడ సమాన ధర్మం? అందంగా ఉండటం. చంద్రబింబం అందంగా ఉంది, ఆమె ముఖం కూడా అందంగానే ఉంది. వీటిని సమాన ధర్మాలుగా చెప్పుకుంటారు. తర్వాత అలంకారాలు చూద్దాం. ఈ అలంకారాలు మనకి వాటి వరకు మిగతా మీరు చదవండి. ఇప్పుడు భాషాంశాలు, పదము, ప్రాతిపదిక, భాషా భాగాలు, విభక్తులు, ఇవి అనేక అంశాలు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా మనం పారిభాషిక పదాలు అంటే పరిభాషితే ఇది పారిభాషిక, ఎక్కువ అర్థాన్ని తక్కువ చేసి చెప్పడం. పరుషాలు, కచ్చరతప అనే వాటిని పరుషాలు అంటారు. ఎల్లప్పుడూ జరగటం. తస్తము, సంస్కృత ప్రాకృత భవం బగు భాష తద్భవం, సంస్కృత ప్రాకృత సమం బగు భాష సస్తమం, ఉపద తుది వర్ణములకు ముందున్న వర్ణం ఉపద. ఇదే విధంగా అనేకమైన కాలాలు, భూతకాలం, వర్తమాన కాలం, భవిష్యత్ కాలం, లింగములు, పుంలింగం, నపుంసకలింగం, మహత్తులు, అమహత్తులు, క్రియలు, వాక్యభేదాలు. ఇక్కడ మనకు వాక్యభేదాలు ఇవ్వడం జరిగింది చూడండి. కర్తరి వాక్యం, కర్మ ప్రధానంగా కలిగిన వాక్యాలని కర్తరి వాక్యాలు అంటారు. కర్మ ప్రధానంగా కలిగిన వాక్యాలని కర్మని వాక్యాలు అంటారు. ఇక్కడ సామాన్య వాక్యం, సంయుక్త వాక్యం, సంశ్లిష్ట వాక్యం, ఆశ్చర్యార్థక వాక్యం, ప్రశ్నార్థక వాక్యం, సంభావనార్థక వాక్యం, సందేహార్థక వాక్యం, అనుమత్యార్థక వాక్యం, నిశ్చయార్థక వాక్యం. ఈ విధంగా మనకి అనేకమైన వాక్యాలు ఇవ్వడం జరుగుతుంది. పాఠ్యపుస్తకాల్లో ఉన్న ప్రతి భాగాన్ని కూడా మీరు క్షుణ్ణంగా చదవాల్సిన అవసరం ఉంది. తర్వాత అంశాన్ని చూద్దాం. పఠనావగాహన, అపరిచిత పద్యం, అపరిచిత గద్యం. పద్యం ఇస్తాడు, అది చదివి అర్థం చేసుకొని ప్రశ్నలు రాయాల్సిన అవసరం ఉంటుంది. ఆరంభింపరు నీచమానవులు విజ్ఞాయాస సంత్రస్తులై, ఆరంభించి పరిత్యజింతురు విజ్ఞాయత్తులై మధ్యముల్, ధీరుల్ విఘ్న నిహన్యమానులగుచున్ ధృత్యున్నోత్సాహులై, ప్రారబ్ధార్థములుజ్జగింపరసుమీ ప్రజ్ఞానిధుల్గావునన్. మరి టెట్ రాసే అభ్యర్థులకి ఈ పద్యం చాలా చాలా ఉపయోగం. ఎవడయ్యా ఆరంభింపడు వాడు నీచమానవుడు, ఎందుకు వాళ్ళు ఆపేస్తారు? విఘ్నాయాస సంత్రస్తులై. మరి విఘ్నాలకి కష్టాలు వస్తాయని భయపడేవాడు ఏ పని మొదలు పెట్టలేడు. మొదలుపెట్టినా వాటికి భయపడి మధ్యలో వదిలిపెడతాడు మధ్యములు అనేవాడు. కాబట్టి ఎవరయ్యా పూర్తి చేస్తాడు? ధీరులు. వారు దేన్ని లెక్క చేయరు. ఈ విధంగా మనకి ఏ పద్యమైనా ఇవ్వచ్చు, ఆ పద్యంలో ప్రశ్నలు అడుగుతాడు, దానికి సరైన సమాధానం రాయాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత అపరిచిత గద్యం. సింహాల దేశ రాజైన జీమూతకేతునకు కందర్పకేతుడని ఒక కుమారుడు గలడు. అతను ఒకనాడు ఉద్యానవనమున ఉండగా ఒక ఏడ బేరగాడు వచ్చి, ప్రభు, సముద్ర మధ్యమున మొన్నటి చతుర్దశి నాడు ఒక కల్పవృక్షము బయలుదేరినది. ఆ వృక్షము కింద రత్నకాంతులతో దేదీప్యమానంగా ఉన్న పానుపుపై సర్వాలంకారములు ధరించి వీణ వాయించుచు లక్ష్మి వలె నుండు ఒక కన్య కానపడినది అని చెప్పగా రాజకుమారునకు కుతూహలం కలిగి అతనితో సముద్ర తీరమునకు పోయెను.
సరిగా వనజుడు చెప్పిన చోటున ఉన్న కన్యకామణిని చూచి ఆమె రూపలావణ్యముచే ఆ రాకుమారుడు ఆకర్షింపబడెను. వెంటనే అతడు మహాసాహసమున ఆ బాలామణి యొద్ద కొరికెను. అట్లురుకటయే తడువుగా అతడు బంగారు మేడలతో నిండిన యొక్క పట్టణమునకు పోయి అందుక సుందర సౌధమున విద్యాధర కన్యలచే సేవింపబడుతున్న ఆ సుందరాంగిని చూచెను. మరి ఈ విధంగా ఒక అపరిచిత గద్యాన్ని ఇస్తాడు. ఆ అపరిచిత గద్యంలో ప్రశ్నలను అడగటం జరుగుతూ ఉంది. మరి కల్పవృక్షం ఎప్పుడు బయలుదేరింది అంటే, బయలుదేరడం అంటే ఇక్కడ పుట్టింది చతుర్దశి నాడు. ఆ కల్పవృక్షం కింద ఎవరున్నారయ్యా? ఒక రాకుమార్తె ఉంది అని చెప్పి చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఈ విధంగా మనకి ఈ అపరిచిత గద్యాన్ని జాగ్రత్తగా చదివి అర్థం చేసుకొని ఇచ్చిన ప్రశ్నలకి సరైన సమాధానాలు రాయాలి. మీ అందరికీ టెట్లో మంచి మార్కులు రావాలని కోరుకుంటూ ధన్యవాదములు. All the best.